హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనమైతే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ముఖ్యంగా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే మనకి కేవలం రెండు విషయాలు అయితే తెలిస్తే చాలు అని చెప్తున్నాను నేను. సో ఆ రెండు విషయాలు ఏంటి, ఆ రెండు విషయాలు మనము కరెక్ట్గా తీసుకోకపోతే ఏం ప్రాబ్లం వస్తుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకే, సో అంతకంటే ముందు ఫస్ట్ మనం hands cutting చెయ్యాలి అంటే మనకి ఏమేం కొలతలు కావాలి, ముఖ్యంగా మూడు కొలతలు కావాలి. ఆ మూడు కొలతలు ఏ విధంగా తీసుకోవాలి అంటే అవి ఏ చేతులైనా కానివ్వండి, ఎల్బో హ్యాండ్స్ కానివ్వండి, లేదంటే షార్ట్ స్లీవ్స్ అయినా కానివ్వండి, ఏ స్లీవ్స్ అయినా కూడా మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు, హ్యాండ్స్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఈ హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ వచ్చేసి ఎప్పుడు కూడా ఇలా మోచేతి వరకు ఇట్లా మలుచుకొని తీసుకోవాలి. ఒకవేళ ఫుల్ హ్యాండ్స్ అయితేనే ఇట్లా కిందికి పెట్టి తీసుకోవాలి, అంతేగాని ఇట్లా పట్టుకోండి, ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి అని తీసుకోవద్దు. ఓకే, అర్థమవుతుంది కదా. ఎందుకోసము అంటే ఒకవేళ ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నప్పుడు ఇట్లా స్ట్రైట్గా తీసుకున్నప్పుడు ఏంటి, చాలామంది కస్టమర్స్ మన దగ్గరకు వచ్చి ఇక్కడ వరకు ఇవ్వండి, ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అని చెప్తారు. సో మనం స్టిచ్ చేసి ఇచ్చే వరకు ఏంటి అంటే వాళ్ళు వేసుకున్నప్పుడు ఇక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా షార్ట్ స్లీవ్స్ అనుకోండి, కొలత చెప్పేటప్పుడు వాళ్ళు ఏంటి ఇంత చాలు ఇంత చాలు అని ఇట్లా చెప్తారు, ఇట్లా కిందకి అనేసరికి హాఫ్ ఇంచ్ పైకి వెళ్ళిపోతుంది. అందుకోసమే ఎప్పుడు కూడా మనం హ్యాండ్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఖచ్చితంగా మనకి నడుము కొలత అనేది తెలిసి ఉండాలి. ఓకే, నడుము కొలత ఎందుకంటే ఎక్కడ తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మన చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత టేప్తో రౌండ్గా తీసుకోవాలి. నడుము కొలత ఎందుకు తీసుకోవాలి అంటే నడుము కొలతను బేస్ చేసుకొని మనం చంక లోతు అనేది తీసుకుంటాం. ఓకే, ఆ చంక లోతు అనేది తీసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఈ చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా చంక కొలత తీసుకోవాలి కదా, హ్యాండ్ ఫిట్టింగ్ అంటే ఏంటి మనకి పొడుగు, ఇంకొకటి వచ్చేసి చంక కొలత. సో చంక కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే ఎప్పుడు కూడా మనం సరే మన దగ్గరకు ఒక కస్టమర్ వచ్చిండ్రు, వాళ్ళు వేసుకున్న దాన్ని బేస్ చేసుకొని తీసుకుంటాము అని మాత్రం ఎప్పుడు ఆలోచించదు. ఏ విధంగా తీసుకోవాలి అంటే ఎప్పుడు కూడా హ్యాండ్ అనేది కరెక్ట్గా ఇక్కడ మనకి పైన బోన్ ఉంటుంది కదా, ఆ బోన్ దగ్గర నుండి కరెక్ట్గా ఇట్లా కింది నుండి రౌండ్గా అయితే తీసుకోవాలి. నేను పక్కన ఒక ఫోటో అయితే యాడ్ చేస్తున్నాను, చూసుకోండి ఏ విధంగా తీసుకోవాలి అనేసి. సో ఖచ్చితంగా ఇదే మెథడ్లో కనుక మీరు తీసుకున్నారనుకోండి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఎక్కడ కూడా ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముఖ్యంగా మనకు వచ్చే ప్రాబ్లమే చంక దగ్గర, అంటే చంక దగ్గర వస్తుంది అంటే హ్యాండ్స్ అటాచ్ చేసే దగ్గరనే కదా. సో ఆ ప్రాబ్లం రాకుండా ఏ విధంగా కుట్టుకోవాలి అనేది చెప్తాను. సో దాని తర్వాత హ్యాండ్ యొక్క డౌన్ గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. హ్యాండ్ యొక్క డౌను మన మెథడ్లో నార్మల్గా కొందరు వచ్చేసి 3.5 3 అట్లా తీసుకుంటారు. నేను వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటాను. ఆ 3.5 ఇంచులు ఎందుకు తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చెప్తాను, ఒకసారి క్లియర్గా చూడండి. So first of all cloth ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో కూడా మనకు తెలియాలి కదా. ఇది చూడండి, ఇక్కడ రెండు లేయర్లు ఉంది, దీన్ని ఈ విధంగా మధ్యలోకి మలిచేసుకున్నాం అనుకోండి, ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. సో నేను ఇక్కడ మీకోసం హ్యాండ్ అనేది సింగిల్ హ్యాండ్ చూపిస్తున్నాను చూడండి. ఏం లేదు, డబుల్ ఫోల్డ్ చేస్తే రెండు చేతులు అంతే కదా. సో దీనికోసం ఫస్ట్ ఏం చేయాలి అంటే కింద మనకి క్రాస్ ఉంది, ఎక్కువ తక్కువ ఉంది, అందుకోసం అనేసి ఒక మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం డ్రా చేస్తున్నాం, కింద పైపింగ్ వేస్తున్నామా లేదంటే హెమ్మింగ్ చేసుకుంటామా చెక్ చేసుకోవాలి. పైపింగ్ చేసుకుంటాము అనుకుంటే ఈ విధంగా కిందికి ఒక పావు ఇంచు వదిలేసుకోండి. లేదు మనం హెమ్మింగ్ చేయాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే కిందికి 1 ఇంచ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం హ్యాండ్ యొక్క పొడుగు అయితే తీసుకున్నాం కదా, హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అనేది మనం చూసుకున్నాం. సో ఇక్కడ మనకు కావాల్సిన హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 10.5 ఇంచులు. లేదు ఒకవేళ మనము కొలత బ్లౌజ్తోని కావాలి అని అనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది హ్యాండ్, దీని యొక్క పొడుగు కావాలి అనుకుంటే ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పెట్టి తీసేసుకోండి. చూడండి ఇప్పుడు ఇది ఎంత ఉంది, 9.5 ఇంచులు ఉంది. ఇది 9.5కు మార్కింగ్ పెట్టుకోవచ్చు. లేదు మనం కొలతలు తీసుకున్నప్పుడు నాకు ఎంత వచ్చింది, 10 ఇంచులు వచ్చేసింది. సో ఇక్కడికి నేను 10 ఇంచులకి ఒక మార్కింగ్, ఇంకొకటి ఏంటి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇంకొక మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను. ఈ రెండు కలిపి ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా పొడుగు లైన్ పైన. నెక్స్ట్ ఫిట్టింగ్. ఫిట్టింగ్ అంటే ఏంటి, ఇక్కడ మోచేతి యొక్క భాగంలో ఇక్కడ కింద ఓపెన్ ఉంటుంది చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అంటాం, లేదు అంటే హ్యాండ్ యొక్క రౌండ్ అని కూడా అంటాం. సో హ్యాండ్ యొక్క రౌండ్ ఎంత ఉంది అంటే 9 ఇంచులు ఉంది. 9 ఇంచులలో సగం ఎంత, 4.5 ఇంచులు. చూడండి ఇక్కడికి 4.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ఇది మన మోచేతి వరకు ఉన్న చేతులకి మన మెథడ్లో హ్యాండ్ యొక్క డౌన్ ఎంత అని చెప్పినా 3.5 ఇంచులు. ఈ పై లైన్ దగ్గర నుండి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఈ పై లైన్ దగ్గర నుండి 3.5 ఇంచులు తీసేసుకొని ఈ 3.5 దగ్గర మార్కింగ్ పెట్టేసుకోవాలి. సో మనం ఏమేం కొలతలు తీసుకున్నాం, ఫస్ట్ పొడుగు, ఫిట్టింగ్. నెక్స్ట్ మన చంక కొలత. మన చంక కొలత ఎంత ఉంది అంటే 15 ఇంచుల చంక కొలత ఉంది. 15 ఇంచుల చంక కొలతను మధ్యలోకి మలుచుకుంటే మనకి ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 7.5 అనేది ఈ పొడుగు లైన్ పైన ఉండాలి. నెక్స్ట్ 0 అనేది ఈ హ్యాండ్ యొక్క డౌన్ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైన ఈ టేప్ అనేది ఇట్లా స్ట్రైట్ ఉండే విధంగా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇప్పుడు ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ చేస్తున్నాను కదా, మన దగ్గర చాలా మంది దగ్గర curve scales, different different scales ఉంటాయి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం. కానీ ఎప్పుడు కూడా మనం ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇలా లోపలికి ఒక కరువు లాగా స్టిచ్ చేయాలి. కరువు లాగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఇక్కడ సైడ్కి వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి పర్ఫెక్ట్ కర్వ్ షేప్ రావాలి అనుకుంటే చూడండి 2 ఇంచులకి ఒక మార్కింగ్, 2.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్ తీసుకుంటున్నా. ఈ 2 ఇంచుల వరకు ఏం చేయట్లేదు, స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గానే ఉండేనియండి. కానీ కొంచెం ఇట్లా స్లో డౌన్ చేస్తున్నా. స్లో డౌన్ చేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసేయండి. ఓకే చూడండి, దీనికి ఏమన్నా పర్ఫెక్ట్గా కర్వ్ స్కేల్స్ ఏమన్నా వాడాలా అంటే అవసరమైతే ఏం లేదు. నార్మల్గా మనకైతే అన్ని కర్వ్స్ అయితే మనం రోజు ముగ్గులు వేసుకుంటాం కదా, మనకి అన్ని కర్వ్స్ వస్తాయి. కొంచెం ఇట్లా 1కి 2 సార్లు కొంచెం ఇట్లా డౌన్గా ప్రాక్టీస్ చేయండి, వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. నెక్స్ట్ ఇది హ్యాండ్ అని చెప్పినాను అవునా, కానీ ఎప్పుడు కూడా మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి. సో ఫ్రంట్ పార్ట్ చంక భాగంలో ముడతలు వస్తున్నాయంటే అక్కడ హ్యాండ్స్ కూడా ఉంటాయి కదా, హ్యాండ్ ప్లేస్లో కూడా ముడతలు వస్తాయి కదా. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే చూడండి ఇప్పుడు ఇది ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఇక్కడ 2 ఇంచుల లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి పట్టేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఈ మిడిల్ పాయింట్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో నడుము కొలత వచ్చేసి ఇప్పుడు నాకు ఎంత ఉంది అంటే 28 ఇంచుల నడుము కొలత. ఓకే, 28 ఇంచుల నడుము కొలత అంటే 30ని బార్డర్ లైన్గా తీసుకోవాలి. సో 30 బార్డర్ లైన్ తీసుకున్నప్పుడు 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చెక్ చేసుకోవాలి. 30 కంటే తక్కువ ఉంది. సో 30 కంటే తక్కువ ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. 30 కంటే ఎక్కువ ఉంది నడుము కొలత, అప్పుడు ఏంటి 3/4 ఇంచు తీసుకోవాలి. ఓకే, తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే ఈ 2 ఇంచుల లైన్ ఉంది కదా, ఈ 2 ఇంచుల లైన్ దగ్గర నుండి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఓకే, మరి ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ కూడా ఏం కట్ చేయదు. ఒకవేళ ఇక్కడ మీరు ఈ లోతు అనేది ఇంక ఇక్కడ వరకు తీసిర్రు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం రాకుండా ఎగుడు దిగుడుగా వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ ఒకవేళ మీరు ఇక్కడ ఈ లైన్ అనేది ఇక్కడ వరకు తీసిండ్రు, అప్పుడు ఏమవుతుంది అంటే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు భుజం దగ్గర ఉబ్బెత్తుగా రావడము అలాంటి ప్రాబ్లమ్స్ అయితే అవుతాయి. సో ఆ విధంగా రాకుండా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఈ మెథడ్ అయితే ఫాలో అయిపోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ యొక్క డౌన్ కరెక్ట్గా 3.5 ఇంచులే ఎందుకు తీసుకోమన్నా తీసుకోకపోతే ఏం ప్రాబ్లం అవుతుంది అనేది కూడా మనకు తెలవాలి కదా. సో చూడండి ఏమవుతుంది అనేది నేను చెప్తున్నాను. ఓకే, ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మనము హ్యాండ్ యొక్క డౌన్ మన మెథడ్లో నేను ఎల్బో హ్యాండ్స్కి 3.5 తీసుకోమని చెప్తున్నాను. సో 3.5 ఎందుకు తీసుకోవాలి, లేదు నేను ఎక్కువ తీసుకుంటా తక్కువ తీసుకుంటా అన్నప్పుడు ఏమేమి ప్రాబ్లం అవుతుంది అంటే హ్యాండ్ యొక్క డౌన్ 3.5 కంటే ఎక్కువ తీసుకున్నారు అన్నప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు ఇక్కడ నేను 3.5 తీసుకుంటే ఇక్కడ వరకు వచ్చేసింది, స్ట్రైట్గా ఉంది. ఇక్కడ చూడండి, మీరు ఒకవేళ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నాకు రౌండ్ కనబడుతుంది, అవునా? సో ఒకవేళ మీరు 3.5 కాకుండా 4 తీసుకున్నారు, 4 తీసుకోవడం వల్ల ఏంటి, ఈ కింద పొడవు అనేది తగ్గిపోతుంది. కింద పొడవు అనేది తగ్గిపోవడం వల్ల ఏంటి, పైకి ఇట్లా లెగిసినట్టు కనబడుతుంది, ఈ ప్లేస్లో కూడా లేస్తుంది హ్యాండ్ అనేది. సో అందుకోసమే 3.5 కంటే ఎక్కువ 4 తీసుకోవద్దు. లేదు మీరేమంటారు, నేను 3 తీసుకుంటా లేదంటే 2.5 తీసుకుంటా అంటారు. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ పొడుగు అనేది పెరుగుతుంది. ఈ పొడుగు అనేది పెరగడం వల్ల ఏమవుతుంది, ఇటు కిందికి పొడుగు ఎక్కువ అవుతుంది, పైన అనేది తగ్గుతుంది. అప్పుడు కూడా మనకి హ్యాండ్ అనేది లేచినట్టు ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న లోపల క్లాత్ ఏంటి అంటే బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో తప్పకుండా నేను చెప్పిన మెథడ్లో అయితే మీరు ఫాలో అయ్యారు అనుకోండి, హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అది డ్రెస్ కానీ లేదంటే బ్లౌజ్ అయినా ఏదైనా, ఓకేనా? సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినా యూజ్ అయిందని మీరు అనుకుంటేనే 100% మీరు అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Okay, thank you.